స్వాతంత్ర సిద్ధించి నేటికి 75 ఏళ్లు అయినప్పటికీ గిరిజన ప్రాంతాలకు విద్య వైద్య సౌకర్యాలు కనుచూపు మీద కనిపించడం లేదు. గర్భిణీ స్త్రీలు ప్రసవ వేదన సమయంలో దవాఖానాలకు వెళ్లాలంటే డోలు కట్టి మనుషులు మోసుకొని వెళ్లాల్సిన దుర్భర పరిస్థితి నేటికి ఉన్నాయంటే మనం ఎంత అభివృద్ధిలో ఉన్నామో చెప్పకనే తెలుస్తుంది. అటువంటి హృదయ విదాకరమైన సంఘటన కుక్కునూరు మండలం జిన్నెలగూడెం గ్రామంలో గణతంత్ర దినోత్సవం నాడు చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే కుక్కునూరు మండలం జిన్నెలగూడెం గ్రామంలో వెలసిన గిరిజన గ్రామంలో జనవరి 26 శుక్రవారం కూరం కోసి అనే మహిళ పురిటి నొప్పులతో బాధపడుతుంది. ఆ గ్రామానికి రహదారి సౌకర్యాలు ఏమీ లేకపోవడంతో 108కి ఫోన్ చేసినా ప్రయోజనం లేకపోయింది. కనీసం ద్విచక్ర వాహనం వెళ్లేందుకు కూడా అవకాశం లేదు. దీంతో ఆ గ్రామస్తులు డోలి కట్టి ఆ గర్భిణీ మహిళను 4 కిలోమీటర్లు దూరంలో ఉన్న బర్లమడుగు గ్రామం వరకు మోసుకుని వెళ్లాల్సి వచ్చింది. అనంతరం అక్కడి నుండి వాహనం ద్వారా ప్రయాణించి ప్రసవించాల్సిన పరిస్థితి నెలకొంది. 2 దశాబ్దాల క్రితం బతుకు తెరువు కోసం ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుండి గిరిజనులు అక్కడ నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో కుక్కునూరు మండలంనకు వలస వచ్చారు.